హలో నమస్తే. టుడే రెసిపీ సేమియాల పాయసం. ముందుగా స్టవ్ అంటించి బోండ్లు పెట్టి జీడిపప్పులు నెయ్యి వేసి వేయించుకున్నాను. బాగా దోరగా వేయించుకోవాలి, బ్రౌన్ కలర్ వచ్చేదాకా. తర్వాత ఎండు ద్రాక్షను కూడా నెయ్యి వేసి వేయించుకున్నాను. తర్వాత బోండ్లీలో ఒక కప్పు ఆశీర్వాద్ వర్మిసిల్లి సేమియాలు తీసుకొని అవి కూడా నెయ్యి వేసి వేయించుకోవాలి బాగా. చూడండి, ఒక కప్పు వేసి కొన్ని వేసినాను. తర్వాత నెయ్యి వేసి అవి కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. బాగా వేయించినాను. ఇప్పుడు కలర్ చేంజ్ అయిపోయినాయి చూడండి. ఇవి చిన్నపిల్లలు, పెద్దోళ్ళు, తరతరాల నుండి ఈ సేమియాల పాయసం అంటే ఇష్టపడని వాళ్ళైతే ఎవరు ఉండరు. చాలా బాగుంటుంది ఇది. అందరికీ ఈజీగా చుట్టాలు వచ్చినారు అంటే ఎక్కువ శాతము సేమియాల పాయసమే చేస్తారనుకుంటా నేను. తర్వాత వాటర్ వేడి చేసి 2 కప్పులు వాటర్ వేసి ఒక గిన్నె వేసి అందులో బాగా నీళ్ళు బాగా మరిగిన తర్వాత సేమియాలు వేసి బాగా ఉడికించుకోవాలి. బాగా ఒక 70% ఉడికినాయి అన్నప్పుడు మనము చూడండి 70% ఉడికిపోయింది. ఇప్పుడు నేను ప్యాకెట్ పాలు తెచ్చినాను, హాఫ్ లీటరు. బాగా చిక్కగా వస్తుంది పాయసము. మనం గేదె పాలు యూస్ చేస్తాం కదా, ఆ పాలు కాకుండా ప్యాకెట్ పాలు వేస్తే చాలా బాగుంటుంది, చాలా టేస్ట్ వస్తుంది అసలు సేమియాల పాయసము. అసలు వాటర్ వేయకుండా పాలు కాంచుకొని పక్కన పెట్టుకోండి. అలా అవి ఇందులో వేసి బాగా సేమియాల్లో వేసి బాగా ఉడికించుకోవాలి. తర్వాత 90% బాగా ఉడికింది అన్నప్పుడు మనము చూడండి నీళ్ళు కొద్దిగా వేసుకోవాలి సేమియాల్లోకి. పాలు ఎక్కువ వేసుకోవాలి, హాఫ్ లీటర్ వేస్తే సరిపోతుంది ఒక ప్యాకెట్. వాటర్ వేసుకోకుండా కాంచి పక్కన పెట్టుకున్నాను నేను. చుట్టాలు వచ్చినారంటే ఈజీగా అప్పటికప్పుడు మనము ఒక కప్పు చక్కెర వేస్తున్నాను నేను. అందరికీ ఈజీగా దొరికేదంటే సేమియాల పాయసము. తొందరగా 10 నిమిషాల్లో మనము చేసి పెట్టచ్చు వాళ్ళకి, వచ్చిన వాళ్ళకి. కాబట్టి ఈజీ రెసిపీ అంటే సేమియాల పాయసము తొందరగా అయిపోతుంది మనకు. ఇంట్లో సేమియాలు ఉంటాయి, పాలు ఉంటాయి, చక్కెర ఉంటుంది కాబట్టి మనము ఇదే ఎక్కువగా వేస్తాము. ఇప్పుడు కొద్దిగా ఇలాచి దంచి అందులో వేస్తున్నాను నేను. తర్వాత వేయించి పెట్టుకున్న కిస్మిస్, జీడిపప్పు వేయించి బాగా కలుపుతున్నాను. ఇప్పుడు ఇప్పుడు సేమియాల పాయసం రెడీ అయిపోయింది. చాలా బాగుందండి సేమియాల పాయసము. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేయండి. మా ఇంటికి మా అల్లుడు వచ్చినాడు సుధాకర్, అందుకని నేను సేమియాల పాయసం చేస్తున్నాను. హనీ కూడా వచ్చింది. అన్నం తినండి అంటే వాళ్ళు తినడం లేదు, అందుకే సేమియాల పాయసము తినమని చెప్పి చేస్తున్నాను నేను. చాలా బాగుంది సేమియాల పాయసము. బాగుందా సుధాకర్ అంటే చాలా బాగుంది అత్త అంటున్నాడు. హనీ అయితే రీల్స్ బాగా ఇన్స్టాల్ చేస్తుంది, కానీ ఇక్కడ ఏ కూర్చోవే హాయ్ చెప్పు అని చెప్తే గినా నేను చెప్పను అంటుంది. తర్వాత ఎలాగో విధంగా వీడియో తీసేస్తున్నాను. తర్వాత వాళ్ళు వచ్చేసి ఆంధ్ర నుంచి వచ్చినారు కాబట్టి టమాటాలు, పచ్చిమిరపకాయలు, పూలు, వినాయక చవితి కదా ఇక్కడ సరిగా దొరకవని చెప్పి పూలు తీసుకొని వచ్చినారు. నాకు చామంతులు అండ్ కొన్ని గులాబీలు తెచ్చినారు, బాగా ఫ్రెష్గా ఉన్నాయి. తర్వాత వచ్చేసి మా ఆయన కూడా బెంగళూరుకి వెళ్ళినారు, అతను కూడా ఈ పూలు తెచ్చినాడు, గులాబీలు, చామంతులు. తర్వాత మేము వచ్చేసి ముందు రోజు వినాయక చవితి ముందు రోజు మేము పొలానికి వెళ్ళినాము. అక్కడ మురళి వచ్చేసి ఇవి చిక్కుడుగాయలు మరి బెండకాయలు తీసుకొని వచ్చినాము. వాళ్ళ తోటలో పక్కలో ఉంటే మురళి అక్క, శోభ అక్క అందరూ వెళ్ళినాము మేము అక్కడికి. ఆ బెండకాయ కూరనే చేసి రొట్టె చేస్తున్నాను పొద్దున్నే వీళ్ళు వచ్చినప్పుడు. ఇదేనండి వాళ్ళ.